హాయ్ అండి, ఇది ఓలేరు గ్రామం అండి. ఓలేటం తల్లి అమ్మవారి గుడి టెంపుల్. ఇది ఎంట్రన్స్. బయలుదేరుతున్నాం. ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్తున్నాము. లోపల ఎలా ఉందో ట్రై చేద్దాం, చూద్దాం. చూడండి, చుట్టుపక్కల పొలాలు, కంద తోట అనుకుంటా ఇది, కంద తోట అంటండి ఇది. ఇదేమో అరటి తోట. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. లోపలికి వెళ్ళబోతున్నాము. ఇది ఓలేరు గ్రామం అండి. అమ్మవారు స్వయంగా వెలిసారంట. అమ్మవారి పేరు కూడా ఓలేటమ్మ తల్లి అండి. ఓలేటమ్మ తల్లి అమ్మవారు. చూడండి, వచ్చేసాం లోపలికి. ఇదేనండి అమ్మవారి గుడి టెంపుల్ వచ్చేసింది. ఇక్కడ రావి చెట్టు కూడా ఉంది, పుట్ట వెలిసినట్టుంది. అమ్మవారి టెంపుల్ చాలా బాగుందండి. గ్రామదేవత ఇక్కడ స్వయంగా వెలిసారంట. ఇదేమో అభయాంజనేయ స్వామి టెంపుల్. ఇదేనండి అమ్మవారు ఓలేటమ్మ తల్లి అమ్మవారు గ్రామ దేవత, స్వయంగా వెలిసిన అమ్మవారంట. మనం లోపలికి వెళ్ళడానికి లేదు, లోపల లాక్ వేసేసి ఉందండి, లోపల వెళ్ళడానికి లేదు.